ఓం నమో నారాయణాయ. అలిపిరి దగ్గర శ్రీవారి పాదాలు ఎలా వచ్చాయి అనే సందేహం అందరికీ ఉంటూ ఉంటుంది. అలిపిరి ప్రదేశంలో తలయేరు గుండు దగ్గర కనిపించే పాదాల పేర్లు శ్రీపాదములు. కొండ మీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పౌరుడు తిరుమల నంబి. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలు విప్పి చెప్పింది ఇక్కడే. కొండ నుంచి నంబి, గోవిందరాజ పట్టణం నుంచి శ్రీమద్ రామానుజులు ఈ ప్రదేశానికి చేరుకుని భగవదారాధన చేసేవారట. దీనివల్ల స్వామివారి దర్శనం పొద్దున్న సాయంత్రం మాత్రమే అవుతోందని బాధపడేవారు. వెంకటేశ్వర స్వామివారు ఆయన కలలో కనబడి ఏమని అభయమిచ్చారంటే, నా పాదాలను అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని. మనం కొండని కాలిమార్గం గుండా వెళ్లే ముందు అలిపిరిలో శ్రీవారి పాదాలు అని కనిపిస్తాయి. ఆ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్లనే వచ్చాయి. ఎంతో గొప్ప మహానుభావుడు ఆయన. కాలినడక మార్గంలో వెళ్లేవారికి అలిపిరి ప్రదేశంలో కనిపించే మండపం పడాల మండపం. దీనినే పాదాల మండపం అని కూడా అంటారు. క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఎనిమిది కాలం నాటిది ఈ పాదాల మండపం. ఈ మండపంలో పాదరక్షలు లెక్కలేనన్నున్నాయి. మాధవదాస్ అనే హరిజనుడు శ్రీవారిని దర్శించలేక ఇక్కడే శిలగా మారిపోయాడు. మన తెలుగువారందరికీ కూడా శ్రావణ శనివారం చాలా ముఖ్యం. ఆ రోజున ఉపవాసం చేయటం, పిండి తాళిగలు వెయ్యడం సంప్రదాయంగా వస్తోంది. ఆ పిండి మీద శ్రీకాళహస్తి అగ్రహార ప్రాంతంలోని హరిజనుల ఇంటిలో, కంచి ప్రాంతంలోని హరిజనుని ఇంటిలో పాదముద్రలు పడతాయి. ఆ పాద ముద్రలను కొలత వేసి శ్రీవారికి చర్మంతో చెప్పులు కుడతారు. శ్రీకాళహస్తి నుండి ఒకరు, కంచి నుండి ఒకరు శ్రీవారి చెప్పుల్ని నెత్తిన పెట్టుకుని ఊరేగుతూ వచ్చి అలిపిరిలో పూజ చేసి పాదరక్షలను ఆ పూజా మందిరంలో పెడతారు. ఈ మండపంలోని పాదరక్షలు అరిగిపోతుంటాయి. కారణమేంటో తెలుసా? తన భక్తులు సమర్పించిన ఈ పాదరక్షల్ని ధరించి స్వామివారు కొండ దిగి వస్తారట. అలమేలు మంగమ్మ దగ్గరకు వెళ్లి తిరిగి కొండెక్కే వేళ వాటిని ఇక్కడే వదిలి వెడతారని పురాణాల్లో చెప్పబడుతోంది. ఇక నారాయణ పాదములు అని చెప్పి శ్రీవారి ఆలయానికి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. శ్రీవారి శ్రీపాద ముద్రలున్న శిలాఫలకం ఇక్కడే చూడొచ్చు. నారాయణగిరి పాదాల విషయంలో ఆగమశాస్త్రం ప్రకారం పెద్దగా ఆరాధనలు జరగవు అని అంటారు. కానీ పాదపూజ, ఛత్రస్థాపన ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇప్పుడు పునఃప్రతిష్ఠ చేసిన నారాయణగిరిలోనే ఈ ఉత్సవ నిర్వహణ జరిగేది. వీటినే నారాయణ పాదములు అని అంటారు. ఆషాఢశుద్ధ ఏకాదశి పర్వదినం అంటే ద్వాదశి తిథి ఇక్కడే శ్రీపాద పూజ, ఛత్రస్థాపన వంటి ఉత్సవాలు జరుగుతాయి.
శ్రీవారికి ప్రాతకాల మధ్యాహ్నకాల ఆరాధన ముగిశాక అర్చకులు, ఏకాంగులు, అధికారులు, పరిచారకులు రెండు భూచక్ర గొడుగులను, యమునోత్తరం నుండి పుష్పసరాలను, బంగారుబావి తీర్థాన్ని సిద్ధం చేసుకుని మంగళ వాయిద్యాలతో బయలుదేరుతారు. మేదరగట్టు వద్దకు చేరగానే వాద్యాలు నిలిపి నారాయణగిరి వైపు కదులుతారు. ఆ గిరిమీదున్న శిలాఫలకంలోని శ్రీపాదాలకు బంగారుబావి జలంతో అభిషేకం చేస్తారు. హారతి ఆరగింపులు నిర్వహిస్తారు. శ్రీవారి పాదాలున్న ప్రాంతంలోని చెట్లకు భూచక్ర గొడుగుల్ని కట్టి వెనక్కి తిరుగుతారు. నారాయణగిరి దిగి బంగాళా తోటకొచ్చి చేరుతారు. ఆపై ప్రసాద వినియోగం, వనభోజనం జరుగుతాయి. తదనంతరం మహాద్వారం చేరుకుంటారు. సాక్షాత్తు వెంకటేశ్వరుడు కొలువయ్యున్న తిరుమల కలియుగ వైకుంఠంగా తలపోస్తారు. ఆయన్ని దర్శనం చేసుకోవడం అంటే దాదాపు ఆ మహావిష్ణువుని దర్శనం చేసుకోవడంతో సమానం. ఆ మహామూర్తిని ఆమూలాగ్రం చూడడం అంటే ఇక ఈ జన్మకు కావాల్సింది లేదనే అనుకుంటారు. శ్రీహరి సంపూర్ణ దర్శనంతో మోక్షం లభించినట్టే. అలా జరగాలి అంటే శ్రీవారి శిరసాగ్రం దర్శించుకోవడంతో పాటు పాదాల్ని కూడా వీక్షించాలి. దీన్నే నిజపాద దర్శనం అంటారు. శ్రీవారి బంగారు పాద పద్మాలు ఎల్లవేళలా కూడా పుష్పాలు, తులసితో నిండి ఉంటాయి. ఉదయం పూట సుప్రభాత దర్శనంలో మాత్రమే ఎలాంటి పూలు, తులసి లేకుండా శ్రీనివాసుని బంగారు పాదాల్ని దర్శించుకోవచ్చు. మిగిలిన సమయాల్లో స్వామివారి మూల విరాట్ నిజ పాదాలు బంగారంతో తయారు చేసిన పాద కవచాలు తొడిగి కనిపిస్తాయి. శుక్రవారం అభిషేక సేవకు ముందు బంగారు పాద కవచాలను పక్కకు తీసి స్నానపీఠంపై ఉంచి ఆకాశగంగ తీర్థ జలాలతో అభిషేకిస్తారు. అభిషేక సేవానంతరం నిజపాద దర్శనం పేరిట భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. అది శ్రీవారి పాదాలకున్న విలువ. అందుకే శ్రీనివాసుడు తన చరణములే భక్తులకు శరణమంటూ తన కుడి చేతిని పాదాల వైపు చూపి దర్శించుకో తరిస్తావంటాడు. ఆయన తానున్నాను అని సూచించడానికి పాదాలను విశేషంగా వినియోగిస్తారు. ఆనంద నిలయంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహాన్ని పరీక్షగా చూస్తే ఒక విషయం తెలుస్తుంది. ఆయన కుడిచేయి కింది వైపుగా చూపుతూ కనిపిస్తుంది. అంటే నా పాదములే నీకు శరణమని ఆయన సూచించడంగా దీన్ని మనం అర్థం చేసుకోవాలి. శ్రీవారి పాదాలకు అంత విలువ. అసలు శ్రీనివాసుడంటేనే శ్రీపాదములు, శ్రీపాదములంటేనే శ్రీనివాసుడని అర్థం. మహావిష్ణువు పాదాలకెంత విలువుందో శ్రీరామావతారంలో మరింత గొప్పగా తెలుస్తుంది. శ్రీరాముడి కాలు తగిలి రాయి అహల్యగా మారిన వైనం కనిపిస్తుంది. అందుకే గుహుడు నీ కాలు తగిలి రాయి ఆడదైనాదంట అని పాడాడు. అంతటి మహిమాన్వితమైనవి శ్రీవారి పాదములు.
శ్రీకృష్ణావతారం అంతమైందే పాదముల వల్ల. బోయవాడు ఆ పాదాలను చూసి ఏ జంతువుగానో భ్రమించి బాణం వేశాడని చెప్తుంది భాగవతం. ఇక వామనావతారంలోనూ బలి తన తలను అప్పగించడానికి కారణం పాదమే. శ్రీవారి పాదాలకు ఇంతటి విశిష్టత ఉంది. శ్రీవారి పాదములు అంత సామాన్యమైనవి కాదు. బ్రహ్మ కడిగిన పాదాలవి, బ్రహ్మము తానెడి పాదాలవి. శ్రీవారి మహిమలన్నీ కూడా పాదములలోనే దాగి ఉంటాయి. శ్రీవారు శ్రీదేవిని వెతుక్కుంటూ వెంకటాద్రిపై అడుగు పెట్టినందుకు గుర్తుట ఈ పాదములు. ఆయన ఆమెను వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ పద్మావతీదేవి ప్రేమలో పడ్డం, తర్వాత ఆమెతో పెళ్లి కావటం చకచకా జరిగిపోయాయి. తరువాత ఇద్దరు దేవేరులకు జరిగిన గొడవలో స్వామి శిలగా మారి ఇక్కడ భక్తుల కోరికలు తీర్చుతూ కలియుగ దైవంగా వెలిశాడు. అలా శ్రీవారి పాదాలను ఇన్ని రకాలుగా పూజించటం, గౌరవించటం జరుగుతుంది. అసలు శ్రీవారిని ఆమూలాగ్రం దర్శించుకుంటే జన్మ ధన్యమైనట్టే. ఇక శ్రీనివాసుని పాదాలను దర్శించుకుంటే ఆయన హృదయంలో శ్రీదేవితో సమానంగా స్థానం దొరికినట్టే భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.